కొండ నాలుగుకు మందేస్తే ఉన్న నాలుక ఊడింది అన్నారట. అలా తయారైంది గరుడ వారధి వంతెన నిర్మాణం. ట్రాఫిక్ నియంత్రణ కోసం వంతెన నిర్మాణం చేస్తే ట్రాఫిక్ సమస్య ఏమో కానీ ప్రమాదాలు మాత్రం ఎక్కువగానే జరుగుతున్నాయి. మృత్యు వారధిగా గరుడ వారధి మారింది. తిరుపతి ఆధ్యాత్మిక క్షేత్రం కావడంతో నగరానికి ప్రతిరోజు 50,000 నుంచి 70,000 మంది యాత్రికులు వస్తూ ఉంటారు. వీరు కాక స్థానికంగా మరో 4 లక్షల మంది వరకు నివాసం ఉంటున్నారు. నగరంలో జనాభా పెరుగుదలతో పాటు వాహనాల సంఖ్య కూడా రోజు రోజుకి పెరుగుతోంది. దీంతో ఒక చోట నుంచి మరో చోటకు ప్రయాణం సాగించాలంటే ప్రజలకు తీవ్ర ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. ట్రాఫిక్ సమస్య పరిష్కారం కోసం టీటీడీ, తిరుపతి స్మార్ట్ సిటీ సంయుక్త ఆధ్వర్యంలో గరుడవారధి వంతెన నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. సుమారు 3 ఏళ్ల పాటు ఫ్లైఓవర్ నిర్మాణ పనులు సాగే తర్వాత పూర్తయి అందుబాటులోకి వచ్చింది. అయితే తిరుచానూరు రోడ్డు, మామిడికాయల మండి వద్ద నుంచి రేణిగుంట రోడ్డు, కళాంజలి షోరూం వరకు నిర్మాణం చేసిన వంతెనపై 1, 2 ప్రాంతాల్లో మినహా మిగిలిన ప్రాంతాల్లో స్పీడ్ బ్రేకర్ లేకపోవడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. దీంతో వేగాన్ని నియంత్రించలేక మితిమీరిన వేగంతో వాహనాలు నడుపుతూ ప్రమాదాలకు గురవుతున్నారు. అయితే ఫ్లైఓవర్పై ఎంత స్పీడ్తో వెళుతున్నారో అంతే స్పీడ్తో రోడ్డుపైకి రావడంతో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫ్లైఓవర్పై నుంచి వాహనాలు వేగంగా దిగే సమయంలో తరచూ రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఫ్లైఓవర్ నుంచి దిగే సమయంలో వేగ నియంత్రణ కోసం ఆఫ్ఘన్ సంస్థ కానీ నగరపాలక సంస్థ కానీ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తే ప్రమాదాలు జరగకుండా ఉంటాయని స్థానికులు కోరుతున్నారు. శాంతి భద్రతల పర్యవేక్షణలో సీసీ కెమెరాలు పోలీసులకు అస్త్రాలు లాంటివి. ఏదైనా ఘటన జరిగినప్పుడు సీసీ కెమెరాలే నిక్షిప్తమైన దృశ్యాలు ప్రధాన ఆధారాలుగా ఉంటాయి. అయితే తిరుపతిలోని గరుడవారధి ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు జరుగుతున్న తరుణంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని స్థానికులు కోరుతున్నారు. తిరుపతిలో ట్రాఫిక్ నియంత్రణ కోసం సుమారు 650 కోట్ల రూపాయలతో 6 కిలోమీటర్ల మేర నిర్మాణం చేసిన గరుడవారధి ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రమాదాల్లో కొందరు మృత్యువాత పడుతుంటే కొందరు శాశ్వత అంగవైకల్యులుగా మారుతున్నారు. యువకులు అతివేగంగా వాహనాలు నడపడం వల్ల ఫ్లైఓవర్పై తరచూ ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. వీటిని పూర్తి స్థాయిలో అరికట్టాలంటే ఫ్లైఓవర్పై స్పీడ్ బ్రేకర్లు, సీసీ కెమెరాలు, స్పీడ్ లిమిట్ బోర్డులు, బ్లింకింగ్ లైట్స్, సైడ్ వాల్స్పై ఐరన్ గ్రిల్, రేడియం స్టిక్కర్లు వంటి వాటిని ఏర్పాటు చేస్తే ప్రమాదాలను కొంతవరకు నివారించగలుగుతామని స్థానికులు కోరుతున్నారు.
గరుడవారధి నిర్మాణంలో వైఫల్యాల మూలంగా అనేక మంది చనిపోవడం జరిగింది. వేగం మీద నియంత్రణ లేకపోవడం, ఇటువైపు అటువైపు ఉన్నటువంటి కట్టడాలకి సరైనటువంటి రక్షణ చర్యలు చేపట్టకపోవడం, దానికి అవసరమైనటువంటి జీబ్రా రాక్స్ ఏర్పాటు చేయకపోవడం, ఈ కారణాలన్నింటి రీత్యా వేగ పరిమితి లేకుండా యూత్ తీవ్రమైనటువంటి వేగంతో వచ్చేవాళ్ళు దాన్ని అదుపు చేయలేక ఎగిరి అవతల వైపు పడి 30-40 అడుగుల ఎత్తు నుంచి పడి ప్రాణాలు కోల్పోతున్న ఘటనలు కొన్ని జరిగాయి. అదే మాదిరి మద్యం మత్తులో దిక్కుదీలేనటువంటి పరిస్థితిలో పడిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి. అదే మాదిరి వేగాన్ని నియంత్రించలేక ముందు పోతున్నటువంటి వాళ్ళని కొట్టడం మూలంగా చనిపోయినటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. వీటన్నిటికీ ప్రధానమైనటువంటి కారణం ఏమంటే దీని నిర్మాణాన్ని రూపకల్పన చేసేటప్పుడే ఈ స్పష్టత లేకుండా చేసినటువంటి చర్యల ఫలితంగా ఈ పరిస్థితి ఏర్పడింది. దీని ఎవరు దీనికి బాధ్యత వహించాలన్నటువంటి దాని పట్ల కూడా స్పష్టత లేని పరిస్థితి ఉంది. మున్సిపాలిటీ వాళ్ళ, తుడా వాళ్ళ, పోలీసా, ట్రాఫిక్ నియంత్రణ, ఇట్లాంటి అస్పష్టత అనేక సందర్భాల్లో వస్తూ ఉంది. ఇటీవల ఒక వృద్ధుడు పైనుంచి దూకి 50 అడుగుల ఎత్తు నుంచి అలిపిరి పోలీస్ స్టేషన్ దగ్గర పడి చనిపోయినటువంటి ఘటన కూడా మనకు దృష్టిలో ఉంది.
మన తిరుపతిలో ఫ్లైఓవర్ని ఏర్పాటు చేశారు. ఇది చాలా వరకు ఉన్నటువంటి ట్రాఫిక్ని కంట్రోల్ చేయడంలో ఉపయోగపడుతుంది. అదే సందర్భంలో మనం చూసినట్లయితే రెగ్యులర్గా అక్కడ యాక్సిడెంట్లు జరగడం అనేది కూడా సర్వసాధారణమైపోయింది. అక్కడ నుంచి పైనుంచి పడిపోయి కింద చనిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అయితే అక్కడ ఉండాల్సినటువంటి సెక్యూరిటీ లేదు. అదేవిధంగా పైన షీట్లు నేను కొన్ని జిల్లాల్లో వెళ్ళినప్పుడు చూసినప్పుడు ఆ ఫ్లైఓవర్ మీద చాలా ఎత్తు వరకు షీట్లు పెట్టుండారు, గ్రీన్ షీట్స్. దీనివల్ల ఏమంటే వెళ్తూ ఒకవేళ స్పీడ్గా వచ్చినప్పటికీ గోడకు టచ్ అయినా పైనుంచి కింద అటువైపు పడిపోయే ప్రమాదం నివారించవచ్చు. కాబట్టి అలాంటివి తీసుకోవాలి. స్పీడ్ బ్రేకర్స్కి సంబంధించి కూడా అక్కడక్కడ స్పీడ్ బ్రేకర్స్ని పెట్టి ఆ స్పీడ్ని కంట్రోల్ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి మేము అధికారులని విన్నవిస్తూ ఉన్నాం.
తిరుపతిలో గరుడ వారధి చాలా ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. ఆ నిర్మించినటువంటి దానిపైన కనీసమైనటువంటి భద్రత లేకుండా ఈరోజు అనేక మంది చనిపోవడం అనేది జరుగుతోంది. ఈ మధ్యకాలంలో తిరుపతిలో 3 ఘటనలు వరుసగా జరిగినాయి. ఒకటి యాక్సిడెంట్ ఘటన జరిగింది, రెండోది పెయింట్ చేస్తూ చనిపోవడం అనేది జరిగింది, మూడోది ఆ ప్రాంతంలోనే అక్కడనే డైరెక్ట్గా వచ్చేసి గుద్దడం వల్ల కింద పడిపోయినటువంటి ఘటనలు. ఈ 3 సాధారణంగా జరిగినాయి. కానీ అక్కడకు ఉండాల్సినటువంటి రక్షణ ఏవి కూడా లేకుండా పోయినటువంటి పరిస్థితి ఉంది. రక్షణ అంటే గోడలకు సంబంధించినటువంటి కమ్మీలను ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే అక్కడ యారో మార్కులు ఏర్పాటు చేయడం కానీ, లేకపోతే స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయడం కానీ, ఇలాంటివి ఏవి కూడా ఆ కంపెనీ యొక్క బాధ్యత తీసుకొని చేసినటువంటి పాపాన పోలేదు. అదేవిధంగా పోలీసులకు సంబంధించినటువంటి దాంట్లో కూడా ఆ పోలీసుల గస్తీని ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. అక్కడ పోలీసులు రౌండింగ్స్ వేయడం కానీ అట్లాంటివి, అక్కడ రేణిగుంట ప్రాంతం నుంచి బయలుదేరినప్పుడు వెహికల్, ఇటు తిరుచానూరు ప్రాంతం నుంచి బయలుదేరిన వెహికల్ ఎంత ఓవర్ స్పీడ్గా వస్తాయంటే దాదాపు 100-120 కిలోమీటర్ల స్పీడ్తో ఈరోజు వెహికల్స్ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానికి స్పీడ్ను అరికట్టడం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని పోలీసులు ఏమాత్రం కూడా బాధ్యత వహించి చేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడ కూడా కనిపించట్లేదు. కాబట్టి అక్కడ ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది.